సోదరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ అందరికీ నమస్కారము. పదిహేడవ వార్డు తాడపత్రి రోడ్డు ఇన్ఛార్జి అశ్వం భాష నా పేరు. నేను ఒక రెండు మాటలు మాట్లాడదలుచుకున్నాను. అన్నగారు జయ జయరామన్న గారు మీరు పర్మిషన్ ఇస్తే
మాట్లాడండి.
ఒకసారి మన మన లాస్ట్ టైంలో చంద్రబాబు నాయుడు గారు మన ఊరికి వచ్చాడు. ఈడ రాజీవ్ సర్కిల్లో మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టిన మరుసటి రోజు వెంకట్రామిరెడ్డి ఒక మాట మాట్లాడినాడు. ఏం మాట అంటే అది, చంద్రబాబు నాయుడు చాలా దుర్భాషలు ఆడుతూ చంద్రబాబు నాయుడు మొగనైతే నన్ను గెలిచిపోయినాడు ఆ రోజు ఎవరు? వెంకట్రామిరెడ్డి గారు. కానీ వెంకట్రామిరెడ్డి గారు ఈ రోజు ఈ రోజు గుమ్మనూరు సింహాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు పంపించినారు. ఈ రోజు మా గుమ్మనూరు సింహం ఉందో నువ్వు గెలిచి చూపి నీ తలాకేదో చూస్తాం. Thank you.
Right.